హలో అండి, ఉక్కులాంటి బలాన్నిచ్చే మినప సున్నుండలను ఒకప్పుడైతే తిరగలిలోనో లేదా విసుర్రాయి అంటారు, దానితో విసిరి ఈ సున్నుండలను తయారు చేసేవారు. ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయాయి. మీలో ఎవరైనా విసుర్రాయిని చూసుంటే కామెంట్ చేయండి. మనమైతే టెక్నాలజీని వాడుకుంటూ ఆధునిక పద్ధతిలో ఈ సున్నుండలను చేసుకుందాం. మన ఛానల్ని మొదటగా ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా ఈ సున్నుండల ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి కళాయిని పెట్టుకొని హాఫ్ కేజీ పొట్టు మినప్పప్పును కళాయిలో వేసి వేయించుకోవాలి. ఈ పప్పుని హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే త్వరగా మాడిపోతాయి. ఓపిగ్గా గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇలా గరిటెతో తిప్పకుండా ఆపేశారంటే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే దోశకు ఇడ్లీకు వాడే మినపగుండ్లతో సున్నుండలు అంత టేస్ట్గా రావు. ఈ సున్నుండలకి పొట్టు మినపప్పు మాత్రమే వాడాలి. ఇలా మినప్పప్పు కలర్ చేంజ్ అయ్యి చక్కగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మినపప్పుని అలా పక్కనుంచేసి చల్లారనివ్వాలి. సున్నుండలలో స్వీట్ కోసం ఎక్కువగా షుగర్నే యూజ్ చేస్తారు. నేను హెల్దీగా చేయాలని బెల్లంను తీసుకుంటున్నాను. మనం హాఫ్ కేజీ మినప్పప్పు తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా హాఫ్ కేజీ వేసుకోవాలి. ఇలా తురుముకున్న బెల్లాన్ని పక్కన పెట్టేసుకొని మనం బెల్లం తురిమేలోపు మినపప్పు కాస్త చల్లగా అయ్యాయి. ఒక మిక్సర్ జార్ తీసుకొని వేయించిన మినపప్పును అంతటినీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మినప్పప్పు మరీ పౌడర్గా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా మీడియంగా చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకుంటే మనం లడ్డూ చుట్టినప్పుడు పంటి కింద చిన్న చిన్న పలుకులు పడినప్పుడు అవి నవ్వులుతుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ను ఒక హాఫ్ వరకు ప్లేట్లోకి తీసుకొని మిగతా హాఫ్లోకి మనం బెల్లంను యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన మినప్పప్పులో బెల్లం వేసినప్పుడు పల్స్ మోడ్లో గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఆ పొడిని ఆ ప్లేట్లో వేసుకొని మిగిలిన హాఫ్ పొడిని కూడా మరలా మిక్సీ జార్లో వేసుకొని యాలకులను వేసుకొని మిగిలిన బెల్లాన్ని కూడా వేసుకొని అలాగే పల్స్ మోడ్లో పట్టుకోవాలి. నేను బెల్లం సేమ్ క్వాంటిటీ వేశాను. మీకు ఒకవేళ స్వీట్ తక్కువ కావాలనుకుంటే కాస్త తగ్గించి వేసుకోండి. సెకండ్ టైం గ్రైండ్ చేసింది కూడా ప్లేట్లోకి వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం సెకండ్ టైం గ్రైండ్ చేసేటప్పుడు యాలకులను వేసాం కాబట్టి ఆ యాలకుల ఫ్లేవర్ అంతా ఆ పొడికి పట్టే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద పోపు ప్యాన్ ఒకటి పెట్టుకొని పావు కప్పు నెయ్యి వరకు వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పట్టుకున్న పొడిలోకి హాఫ్ వరకు వేసుకోవాలి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా స్పూన్తో కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్న నెయ్యి కాస్త పిండిలో కలిసిపోయేంత వరకు కలుపుకొని మిగతా హాఫ్ కూడా వేసుకొని అంతటిని కలుపుకోవాలి. స్పూన్తో అంతా కలిపేసుకొని కాస్త చల్లారిన తర్వాత స్పూన్ని పక్కన పెట్టేసి చేతితో రబ్ చేస్తూ నెయ్యి అంతా పిండిలో కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి. నెయ్యి సరిపోయిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా కలుపుకున్న పిండిని ఒకసారి ముద్ద కట్టి చూస్తే లడ్డూలాగా వస్తే సరిపోయినట్లు. పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. ఇలా కాస్త ప్రెస్ చేస్తూ లడ్డూలాగా చుట్టుకోవాలి. పిండి అంతటిని కూడా అలాగే చేసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీగా బెల్లంతో చేసిన కమ్మటి నేతి సువాసనతో మన మినప సున్నుండలు రెడీ అయిపోయాయి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.